భారతదేశమైనటువంటి మధ్య భారతదేశం దండకారణ్య ప్రాంతం ఛత్తీస్గఢ్, బస్తర్, సుకుమా, కాంకేర్, బీజాపూర్ లాంటి దండకారణ్య ప్రాంతంలో ఉన్నటువంటి అపార ఖనిజ నిక్షేపణలు ఏవైతే ఉన్నాయో ఈ ఖనిజ సంపదను దోచుకొని పోయేందుకు భారత పాలక వర్గాలు భారతదేశ కార్పొరేట్లకు, విదేశీ మైనింగ్ కంపెనీలకు పర్మిషన్ ఇచ్చాయి. ఈ మైనింగ్ కంపెనీలు ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ఖనిజాలని తరలించుకుపోయి మైనింగ్ చేసేందుకు ప్రయత్నాలు చేస్తుంటే అక్కడ ఉన్నటువంటి ఆదివాసీలు అడ్డుకుంటూ ఉన్నారు. ఎందుకంటే ఇది ఈ దేశ ప్రజల సంపద, ఇది భావి భారత పౌరుల వారసత్వ సంపద, ఇది ఈ దేశ ప్రజల అవసరాలకు, భావి భారత సమాజ నిర్మాణ అవసరాలకు మాత్రమే దీన్ని ఉపయోగించాలి తప్ప విదేశీ మైనింగ్ కంపెనీలు కొల్లగొట్టుకుపోవటాన్ని మేము ఒప్పుకోమని వేల సంవత్సరాలుగా ఆదివాసీలు ఆ సంపదను కాపాడుకుంటూ వస్తున్నారు. ఈరోజు భారత పాలక వర్గాలు 2014లో మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత లక్షలాది బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్ని, దేశ రక్షణలో కాపలా ఉండాల్సినటువంటి మిలిటరీ మొత్తాన్ని కూడా 10 లక్షల సైన్యాన్ని ఆ దండకారణ్య ప్రాంతానికి పంపించి అక్కడ ఉన్నటువంటి ఆదివాసీల్ని అటవీ ప్రాంతాల నుంచి వెళ్ళగొట్టి ఆ ఖనిజ సంపద మొత్తాన్ని కూడా మైనింగ్ కంపెనీలకు ఇవ్వాలనేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. అయితే గత జనవరి నుంచి ఆపరేషన్ కగార్, కగార్ అంటే అంతిమ యుద్ధం అని అర్థం, ఆపరేషన్ కగార్ పేరుతో లక్షలాది సైనిక బలగాలను పంపించి ఆ ప్రాంతంలో జల్లెడబడుతూ మావోయిస్టుల ఏరివేత అనేటటువంటి ఒక బూచి చూపించి అక్కడ ఉన్నటువంటి ఆదివాసీలను ఎన్కౌంటర్ పేరుతో హత్యలు చేస్తూ వస్తున్నారు. ఆదివాసీ మహిళల్ని అత్యాచారాలకు గురి చేస్తున్నారు. డ్రోన్ల ద్వారా బాంబుల్ని జారవిడుస్తున్నారు. హెలికాప్టర్ల ద్వారా ఫైరింగ్ చేస్తున్నారు. ఇవన్నీ సోషల్ మీడియాలో వస్తున్నటువంటి వార్తలు. వీటిలో వాస్తవం ఎంత ఉంది అని తెలుసుకునేందుకు పౌర హక్కుల సంఘం, ఇతర హక్కుల సంఘాలుగా మేము గత 4 నెలలుగా ప్రయత్నం చేస్తూ నిన్న ఆ ప్రాంతానికి వెళ్దామని భద్రాచలం నుంచి ఒక 52 మంది నిజ నిర్ధారణ కమిటీగా మేము బయలుదేరి వెళితే కుంట దగ్గర మమ్మల్ని ఆపి మా వాహనాలను మొత్తం వాళ్ళు అదుపులోకి తీసుకుని అక్కడి నుంచి తిరిగి మమ్మల్ని వెనక్కి పంపించడం జరిగింది. తిరిగి మళ్ళీ మేము భద్రాచలం నుంచి నిన్న సాయంత్రం ఇంకొక ప్రాంతం గుండా ఇంకొక రూట్లో పోదామని ప్రయత్నం చేస్తే ఈ అర్ధరాత్రి 1 గంట ప్రాంతంలో బీజాపూర్ జిల్లా కేంద్రానికి దాదాపు ఒక 35-36 కిలోమీటర్ల దూరంలో అక్కడ ఉన్నటువంటి మిలిటరీ అధికారులు, మిలిటరీ క్యాంప్ ఉన్నటువంటి ప్రాంతంలో అధికారులు మా వాహనాలని అడ్డుకొని మా వాహనాలను మొత్తం కూడా వాళ్ళు అదుపులోకి తీసుకొని మొత్తం మా కమిటీ సభ్యులందరినీ రోడ్డు పైన దించేసి దాదాపు తెల్లవారుజాము వరకు రోడ్డు పైనే ఉంచిపెట్టారు. ఆ ప్రాంతానికి వెళ్లేందుకు వీలు లేదు, అక్కడేదో ఫైరింగ్ జరుగుతూ ఉంది, అది నిషిద్ధ ప్రాంతం అన్నట్టుగా వాళ్ళు మాట్లాడుతున్నారు. అంటే భారతదేశంలో ఉన్నటువంటి పౌరుడు ఈ దేశంలో ఏ ప్రాంతానికైనా స్వేచ్ఛగా వెళ్ళేటటువంటి హక్కు, స్వేచ్ఛ, అవకాశం లేదా అని మేము అడుగుతున్నాం. మరి ఛత్తీస్గఢ్ ఏమైనా భారతదేశంలో భాగం కాదా?
అదేమైనా ఇతర దేశమా? అక్కడికి వెళ్ళాలంటే పాస్పోర్ట్లు, వీసాలు అవసరం అవుతుందా? మరి భారత రాజ్యాంగం ఈరోజు అమల్లో ఉందా లేదా? మరి అమల్లో ఉంటే భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి ఫండమెంటల్ రైట్స్ ప్రకారం భారతదేశంలో ఉన్నటువంటి ఏ పౌరుడైనా ఏ ప్రాంతానికైనా వెళ్ళొచ్చు, ఎవరినైనా కలవచ్చు, ఆ స్వేచ్ఛ ప్రతి పౌరుడికి ఉందని రాజ్యాంగం చెప్తూ ఉంటే ఈరోజు మా నిజ నిర్ధారణ కమిటీ బృందాన్ని అడ్డుకోవటంలో అంతర్ధానం ఏమిటని మేము అడుగుతున్నాం. వార్తలు వస్తున్నటువంటి వార్తల ఆధారంగా ఆ ప్రాంతంలో నిజంగానే ఆదివాసీల హననం జరుగుతూ ఉందా, పర్యావరణ విధ్వంసం జరుగుతూ ఉందా లేదా, ఈ నిజాలు తెలుసుకునేందుకు మేము వెళ్తూ ఉంటే ఈ ప్రభుత్వాలకు ఎందుకు భయం? నిజంగా ఆ ప్రాంతంలో అటువంటి భయానక పరిస్థితులు లేకపోతే మమ్మల్ని స్వేచ్ఛగా వెళ్ళనివ్వచ్చు కదా. అక్కడ ఉన్నటువంటి విషయాలనే కదా మేము బయట చెప్తాము. మరి వాళ్ళు అన్నట్టు నిజంగానే పోలీసులు అక్కడ ఆదివాసీలను ఊచకోతకు వస్తుంటేనే కదా మీరు భయపడాల్సింది. మీరు భయపడుతున్నారంటే, మమ్మల్ని అడ్డుకుంటున్నారంటే నిజంగా ఆదివాసీల్ని మీరు ఊచకోత కోస్తున్నారు, మహిళలపైన అత్యాచారాలు చేస్తున్నారు, అక్కడ వైమానిక దాడులు చేస్తున్నారు అనేటటువంటిది, అడవులు ఈరోజు రక్తం పారుతున్నాయి అనేటటువంటి వస్తున్న వార్తలు నిజమేనని మేము కూడా ఒక అభిప్రాయానికి రావాల్సి ఉంటుంది. కాబట్టి ప్రభుత్వాలు ఇప్పటికైనా స్పందించి పౌర హక్కుల సంఘం నిజ నిర్ధారణ కమిటీని ఆ ప్రాంతాలకు వెళ్ళి వాస్తవాలు ఏమిటో తెలుసుకొని ఆధారాలతో సహా పౌర సమాజం ముందుంచేటటువంటి అవకాశం మాకు కల్పించాలి. ఆ ప్రయత్నంలో మమ్మల్ని ఎక్కడా అడ్డుకోవద్దని ఈ ప్రభుత్వాలకు మేము చెప్పదలుచుకున్నాం.
ఆపినప్పుడు మీరు ప్రశ్నించలేదా వాళ్ళని, ఎందుకు ఆపుతున్నారు మమ్మల్ని?
మేము ప్రశ్నిస్తే వాళ్ళు రకరకాల కళ్ళబొల్లి కథలు చెప్తున్నారు. అక్కడ యాక్సిడెంట్ అయింది, రోడ్డు మొత్తం బ్లాక్ అయిపోయింది, పోయేదానికి అవకాశాలు లేవని ఒకసారి చెప్పారు. ఇంకొకసారి మావోయిస్టులు బంద్ చేస్తున్నారు, వాహనాలు ఏవి కూడా అటు పోవటం లేదు అని ఒకసారి, ఇంకొకసారి అక్కడ ఫైరింగ్ జరుగుతూ ఉంది, మీరు వెళ్ళారంటే మీ ప్రాణాలకే రక్షణ లేదు, మీ భద్రతకి రక్షణ లేదు అనేటటువంటి ఒక అటువంటి కళ్ళబొల్లి మాటలు చెప్పి ఏదో ఒక విధంగా అక్కడికి వెళ్లకుండా అడ్డుకోవాలి, అక్కడ వాస్తవాలు తెలుసుకోకుండా అడ్డుకోవాలి అనేటటువంటి రకరకాల కళ్ళబొల్లి మాటలు, కట్టుకథలు చెప్పి మమ్మల్ని ఆపుతున్నారు. వాళ్ళు బలప్రయోగంగా మమ్మల్ని నిర్బంధించి వెనక్కి తిప్పి పంపుతున్నటువంటి పరిస్థితి.
మీరు ముందు ముందు ఎట్లాంటి చర్యలు తీసుకోబోతున్నారు? మీరు అక్కడ చేరుకునేదానికి ఎట్లాంటి
మేము ఖచ్చితంగా ఇప్పుడు కాకపోయినా ఇంక కొద్ది రోజుల తర్వాత అయినా ఆ ప్రాంతానికి వెళ్ళాలి. అక్కడ ఆదివాసీల సహకారంతో అక్కడ ఉన్నటువంటి ఆదివాసీ మేధావులు బేలా భాటియా లాంటి వాళ్ళు కావచ్చు, లేదా సోనీ సోరీ లాంటి వాళ్ళు కావచ్చు, లేదా ఇతర ఆదివాసీ సంఘాలు, మూలవాసీ సంఘాలు వాళ్ళ సహకారంతోనైనా మేము ఆ ప్రాంతానికి వెళ్ళాలి. అది మా బాధ్యత. ఈ దేశ పౌరులుగా ఆదివాసీలు మన బిడ్డలు కాదా, మన భారతీయ పౌరులు కాదా? వాళ్ళను ఊచకోత కోస్తూ ఉంటే చూస్తూ ఊరుకుందామా? ఇదేనా మానవత్వం? ఇదేనా ప్రజాస్వామ్యం? ఖచ్చితంగా ఆ ప్రాంతాలకి వెళ్లే ప్రయత్నం అయితే మేము చేస్తాం. దీనికి ప్రజలు, ప్రజా సంఘాలు, మేధావులు, జర్నలిస్టులు ప్రతి ఒక్కరు కూడా మాకు సహకరించాలని, మాతో కలిసి ఆ ప్రాంతాలకు రావాలని, అక్కడ జరుగుతున్నటువంటి వాస్తవాలను మనం అందరం కలిసి తెలుసుకుందాం. ఈ పౌర సమాజానికి, ప్రభుత్వాలకు విజ్ఞప్తి చేద్దాం.
మీ పై సంఘ నాయకులకు ఏమైనా చెప్పారా? మీరు తెలియజేశారు ఎట్లా సంగతి?
మా సంఘ నాయకులు మొత్తం కూడా ఆ నిజ నిర్ధారణ కమిటీలోనే ఉన్నారు. ఏదో నాలాంటి ఒకరిద్దరు తప్ప దాదాపు 52 మంది మా నాయకత్వం అంతా ఆ నిజ నిర్ధారణ కమిటీలో భాగంగా ఆ మిలిటరీ సాయుధ బలగాల ఆ నిఘా నీడలోనే వాళ్ళు ఇప్పటికీ అక్కడే ఉన్నారు.
ఈ యొక్క ఓవరాల్గా ఇదంతా ఎందుకు చేస్తున్నారని చెప్పేసి అనుకుంటున్నారు.
అక్కడ ఉన్నటువంటి ఖనిజ సంపదని ఎట్లయినా సరే మల్టీనేషనల్ కంపెనీలకు అప్పగించాలి. అక్కడ ఉన్నటువంటి అపారమైనటువంటి ఖనిజ సంపదను కొల్లగొట్టుకుపోవాలి. ఆదివాసీల్ని చంపైనా సరే, ఆదివాసీల్ని ఆ ప్రాంతం నుంచి వెళ్ళగొట్టైనా సరే మొత్తం అటవీ ప్రాంతాలని కార్పొరేట్ల కంపెనీలకు అప్పగించాలనేటటువంటి ఒక దోపిడీ, ఈ దోపిడీ ప్రభుత్వాలు కార్పొరేట్ కంపెనీలకు దళారులుగా పనిచేస్తున్నటువంటి ఈ ప్రభుత్వాలు చేస్తున్నటువంటి ఒక దుర్మార్గమైనటువంటి చర్య. ఈ దేశ సంపదని ఖచ్చితంగా కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ఈ భారతీయ పౌరులుగా ప్రతి పౌరుడి మీద ఉంది. ఆదివాసీలు చేస్తున్నటువంటి ఈ దేశ సంపద రక్షణ కోసం జరుగుతున్నటువంటి, పర్యావరణ రక్షణ కోసం జరుగుతున్నటువంటి ఉద్యమానికి మనం అందరం కూడా సంఘీభావంగా నిలబడాలి. అక్కడ జరుగుతున్నటువంటి వాస్తవాలు ఏందో తెలుసుకొని సమాజానికి తెలియజేయాల్సినటువంటి బాధ్యత పౌర హక్కుల సంఘాల మీదే కాదు, బుద్ధిజీవుల అందరి మీద ఉందనేటటువంటిది మా అభిప్రాయం.
2014లో అధికారంలో రాకముందర బీజేపీ ప్రతి పేదింటికి 15 లక్షలు చేర్పిస్తానని చెప్పారు, ఇదేనంటారా?
అధికారంలోకి రావటానికి ఈరోజు బీజేపీ కావచ్చు, అన్ని రాజకీయ పార్టీలు అయితే ఒక అడుగు ముందుకేసి బీజేపీ అనేక రకాలుగా ప్రజల్ని మభ్యపెట్టే ప్రయత్నం చేసింది. విదేశాల్లో ఉన్నటువంటి నల్లధనాన్ని వెలికి తీసుకొస్తాం, ప్రతి మనిషి అకౌంట్లో 15 లక్షలు వేస్తాం అనేటటువంటిది ఒక పెద్ద అబద్ధం చెప్పింది. పెద్ద నోట్ల రద్దు ద్వారా నల్లధనాన్ని, లంచగొండితనాన్ని నివారిస్తాం, నల్లధనాన్ని మొత్తం వెనక్కి తెస్తాం అని ఇంకొక అబద్ధం. ప్రతి సంవత్సరం కోటి ఉద్యోగాలు ఇస్తామనేటటువంటి ఇంకొక అబద్ధం. ఇట్లా రకరకాల అబద్ధాలు ఆర్ఎస్ఎస్ అనేటటువంటిది పుట్టినప్పటి నుంచి అబద్ధాలను ప్రచారం చేస్తూ గోబెల్ అనేటటువంటి అతను ఏ విధంగా ప్రచారం చేస్తాడో ఆ విధంగా గోబెల్ ప్రచారం చేస్తూ అబద్ధాలని పదే పదే చెప్పడం ద్వారా ప్రజల్ని నమ్మించే ప్రయత్నం చేస్తూ ఉంది. అంటే భారతదేశంలో ఉన్నటువంటి పౌరుడు ఈ దేశంలో ఏ ప్రాంతానికైనా స్వేచ్ఛగా వెళ్ళేటటువంటి హక్కు, స్వేచ్ఛ, అవకాశం లేదా అని మేము అడుగుతున్నాం. మరి ఛత్తీస్గఢ్ ఏమైనా భారతదేశంలో భాగం కాదా? అదేమైనా ఇతర దేశమా? అక్కడికి వెళ్ళాలంటే పాస్పోర్ట్లు, వీసాలు అవసరం అవుతుందా? మరి భారత రాజ్యాంగం ఈరోజు అమల్లో ఉందా లేదా? మరి అమల్లో ఉంటే భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి ఫండమెంటల్ రైట్స్ ప్రకారం భారతదేశంలో ఉన్నటువంటి ఏ పౌరుడైనా ఏ ప్రాంతానికైనా వెళ్ళొచ్చు, ఎవరినైనా కలవచ్చు, ఆ స్వేచ్ఛ ప్రతి పౌరుడికి ఉందని రాజ్యాంగం చెప్తూ ఉంటే ఈరోజు మా నిజ నిర్ధారణ కమిటీ బృందాన్ని అడ్డుకోవటంలో అంతర్ధానం ఏమిటని మేము అడుగుతున్నాం. వార్తలు వస్తున్నటువంటి వార్తల ఆధారంగా ఆ ప్రాంతంలో నిజంగానే ఆదివాసీల హననం జరుగుతూ ఉందా, పర్యావరణ విధ్వంసం జరుగుతూ ఉందా లేదా, ఈ నిజాలు తెలుసుకునేందుకు మేము వెళ్తూ ఉంటే ఈ ప్రభుత్వాలకు ఎందుకు భయం? నిజంగా ఆ ప్రాంతంలో అటువంటి భయానక పరిస్థితులు లేకపోతే మమ్మల్ని స్వేచ్ఛగా వెళ్ళనివ్వచ్చు కదా. అక్కడ ఉన్నటువంటి విషయాలనే కదా మేము బయట చెప్తాము. మరి వాళ్ళు అన్నట్టు నిజంగానే పోలీసులు అక్కడ ఆదివాసీలను ఊచకోతకు వస్తుంటేనే కదా మీరు భయపడాల్సింది. మీరు భయపడుతున్నారంటే, మమ్మల్ని అడ్డుకుంటున్నారంటే నిజంగా ఆదివాసీల్ని మీరు ఊచకోత కోస్తున్నారు, మహిళలపైన అత్యాచారాలు చేస్తున్నారు, అక్కడ వైమానిక దాడులు చేస్తున్నారు అనేటటువంటిది, అడవులు ఈరోజు రక్తం పారుతున్నాయి అనేటటువంటి వస్తున్న వార్తలు నిజమేనని మేము కూడా ఒక అభిప్రాయానికి రావాల్సి ఉంటుంది. కాబట్టి ప్రభుత్వాలు ఇప్పటికైనా స్పందించి పౌర హక్కుల సంఘం నిజ నిర్ధారణ కమిటీని ఆ ప్రాంతాలకు వెళ్ళి వాస్తవాలు ఏమిటో తెలుసుకొని ఆధారాలతో సహా పౌర సమాజం ముందుంచేటటువంటి అవకాశం మాకు కల్పించాలి.